Praise the Lord అందరికీ. బైబిల్లో ఒక మాట ఉంటుంది, పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేయబడిన వారు కొంతమంది అని. మనకి కూడా చాలా డౌట్ వస్తూ ఉంటది, మనము కేవలం పిలువబడిన వారు మాత్రమేనా, ఏర్పాటు చేయబడిన వారమా అనే డౌట్ వస్తూ ఉంటది. మరి దీనికి జవాబు ఎక్కడి నుండి వస్తుంది అనగా ఖచ్చితంగా మరి బైబిల్ నుంచే మనకి జవాబు దొరుకుతుంది. మొదటి తెస్సలోనిక పత్రిక మొదటి అధ్యాయం 4-5 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంటది. మరి దేవుని చేత ప్రేమించబడిన ప్రియ సహోదరులారా, మీరు ఏర్పాటు చేయబడిన సంగతి. అనగా తెస్సలోనిక సంఘ సభ్యులు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు. మరి దేవుని చేత ఏర్పాటు చేయబడడం అనేది ఏ విధంగా అనగా, మనము మొట్టమొదట మనము గ్రహించాల్సిన మొదటి మెట్టు రక్షణ కార్యము. కేవలము దేవుని కృప ద్వారానే మనము రక్షింపబడతాం. మన యొక్క సొంత కార్యాలు, మరి సొంత నీతి బట్టి, మన మంచితనమును బట్టి రక్షింపబడలేము, ఏర్పాటు చేయబడలేము. ప్రియమైన వారులారా, మరి త్రిత్వమై ఉన్న దేవుడు ఈ యొక్క రక్షణ కార్యంలో ముగ్గురు ఉన్నారు. మరి తండ్రైన దేవుడు జగతికి పునాది వేయబడక ముందే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చదువుతాం. అదేవిధంగా మరి కుమారుడిగా క్రీస్తు నరవతారిగా ఈ లోకంలోకి వచ్చి మరి మనందరి పాపముల కొరకు శిలువ పైన బలియాగమయ్యి మనకి రక్షణ మార్గంలో మరి రక్షకుడుగా ఆయన ఉన్నాడు. అదేవిధంగా పరిశుద్ధాత్ముడు క్రీస్తు గురించిన ఆ సువార్త మన హృదయాల్ని తాకేటట్లు చేసి మనలో మారు మనసు, పశ్చాత్తాపం పడేలాగా మరి పరిశుద్ధాత్ముడు ఆ యొక్క కార్యమును జరిగిస్తూ ఉంటాడు. ప్రియమైన వారులారా, బైబిల్ ఒక మాట ఉంది, మరి నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడును అని. ప్రియమైన వారులారా, రక్షణ అనగా ఏమిటి అనగా, ఎప్పుడైతే యేసుక్రీస్తుని మనము మన సొంత రక్షకునిగా అంగీకరించి మన హృదయంలో ఆయన్ని దేవునిగా, ఏకైక దేవునిగా మనము స్థానము ఇస్తామో ఆ రోజే మనము రక్షణ మార్గంలో మరి వచ్చినట్లు మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన వారులారా, బాప్తిసం అనగా మన యొక్క రక్షణ యొక్క అనుభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం. మరి మొదటి మెట్టు గురించి మనము మాట్లాడుకున్నాం. మరి ఏర్పాటు చేయబడిన వారిలో ఏ విధమైన గుణగణాలు ఉంటాయో రానున్న వీడియోల్లో మనం చర్చిద్దాం. God bless you all.